ఉస్మాన్ సాగర్కు ఆనకట్ట కట్టే సమయంలో దాని గర్భాన గల అనేక గ్రామాలు, పల్లెలు ఇతర చోట్లకు తరలింపబడ్డాయి. కానీ Chilukuru మాత్రం స్వస్థానం నుంచి కదలలేదు. ఇదంతా చిలుకూరులో వెలసిన Sri Venkateswara Swamy అనుగ్రహమేనని ప్రజల విశ్వాసం. అలాగే గోల్కొండ రాష్ట్రమాత్యులైన అక్కన్న మాదన్నలు Chilukuru Sri Venkateswara Swamy మహిమలు తెలుసుకుని స్వామిని దర్శించి పునీతులయ్యారని చెబుతారు.
బాలాజీ స్వామి ఆలయానికి వచ్చే భక్తులు ఆలయానికి సమీపంలో ఉన్న ముచికుంద నదిలో స్నానాధికాలు చేస్తారు. శుచి శుభ్రతలను పాటిస్తూ ఆలయ ప్రాంగణంలో ఉన్న దుకాణాల్లో కొబ్బరికాయలు, పూలు లాంటి పూజా ద్రవ్యాలను ఎవరి శక్తి మేరకు వారు తీసుకుని గుడిలోకి ప్రవేశిస్తారు.
ఆది పురుష అఖిలాంతరంగ, ఆది పురుష అఖిలాంతరంగ భూదేవతారమణ.
బాలాజీ స్వామి ఆలయ ముఖద్వారం సుమారు 20 అడుగుల ఎత్తులో అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. అందమైన నగిషీలతో చేసిన తలుపులు ఆలయ ముఖద్వారానికి ఇరువైపులా ఉండి ఆలయ శోభను మరింత ఇనుమడింపచేస్తున్నాయి.
ఆది పురుష అఖిలాంతరంగ
స్వామి ఆలయానికి ఎదురుగా మనకు ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. పంచలోహాలతో చేసిన ఈ ధ్వజస్తంభం స్వామికి నూతనంగా ఆలయం నిర్మించినప్పుడు ఏర్పాటు చేసింది. ధ్వజస్తంభ ప్రధాన మూలభాగాన ఏర్పాటు చేసిన అరుగుపై ధ్వజస్తంభానికి విధిగా పూజలు జరుగుతాయి. స్వామిని దర్శించుకున్న భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి ప్రణామాలు చేస్తారు. ధ్వజస్తంభానికి సమీపంలో శ్రీ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ హనుమంతుడు ఆలయానికి వచ్చే భక్తుల భయాలను పోగొడతారని చెప్తారు. ధ్వజస్తంభ దర్శనానంతరం భక్తులు ఆంజనేయ స్వామిని భక్తితో పూజించి అనంతరం కొబ్బరికాయలు, పూజా ద్రవ్యాలను స్వామికి నివేదించుకోవడానికి వరుసలో నిలబడతారు.
భవపాథో నిధి బాడబానల భవజీమూత ప్రభంజనా.
భవ పర్వత ప్రణయ భయద నిర్ఘాత.
కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధిగాంచిన తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామితో సమాన ప్రాశస్త్యాన్ని పొందిన బాలాజీస్వామి ఇక్కడ వీసాదేవునిగా, కోరిన వరాలను తీర్చే కొంగు బంగారంగా భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నాడు. ఇక్కడ కొలువైయున్న బాలాజీస్వామికి 4 చేతులుంటాయి. జగన్మాతలు శ్రీదేవి, భూదేవిలు ఇద్దరూ ఒకటే శిలలో ఒక పక్కన ఉండటం ఇక్కడ విశేషం. ఇక్కడ స్వామివారికి 3 చేతుల్లో పద్మం, ఒక చేతిలో శరణాయతత్వం ఉంటాయి. ఇక్కడ అమ్మవారిని రాజలక్ష్మి అమ్మవారని పిలుస్తారు.
లాలను చూను చేరు లలన నిరుగడల.
ఇక్కడ గర్భగుడి ప్రాంగణంలోని స్తంభాలు, ప్రాకారాలు పురాణ కట్టడాలకు మారుపేరుగా దర్శనమిస్తాయి. ఆలయ గర్భగుడి అంతా శ్రీ వెంకటనాథుని నామస్మరణతో ప్రతిధ్వనిస్తుంది. భక్తుడు గుణాల మాధవరెడ్డి గడ్డపారతో స్వామిని త్రవ్వి తీస్తున్నప్పుడు పడిన మచ్చ స్వామి వక్షస్థలంపై నేటికీ కనిపిస్తుంది. ఈ ఆలయంలో సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు అన్నీ పాంచరాత్ర ఆగమ సాంప్రదాయంలో జరుగుతున్నాయి.